ముందు పోతానే జూమ్ లాక్కో, వెనక్కి ముందుకు ఎందుకు పోతారు? కోపడుతుంది.
లో ఉన్న 23 లక్షల పశువులు, మేకలు, పశు వైద్యశాలలు, 191 రైతు సేవా కేంద్రాలు సేవలు అందిస్తున్నాయి. మెరుగైన నాణ్యత కలిగిన పశుగ్రాస అభివృద్ధి.
ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ ఆధ్వర్యంలో మొదటి కంటింజెంట్ కమాండర్ శ్రీ కాళీశ్రీ చరణ్ గారు, అసిస్టెంట్ కమాండర్ శేషఫణి ఏఆర్ఎస్ఐ గారు వస్తున్నారు. వీరు గౌరవవందనం చేస్తున్నారు. తదుపరి second contingent commander Shri P Pullaiah Yadav గారు, మరి అసిస్టెంట్ కమాండర్ డీజీ మదార్ గారు గౌరవవందనం ఇవ్వడం జరిగింది. తర్వాత third contingent commander Shri K Dada Peeraiah గారు RSI, assistant commander K Srinivasamurthy గారు. Fourth contingent commander S Dhanunjaya SI of police, commander assistant commander Shri K Narayana గారు, ఎన్సిసి ఎస్ మధుకుమార్.
ప్రతి బిడ్డకు చదువు నిమిత్తం 15,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని అందిస్తున్నాం. కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది విద్యార్థులకు తల్లికి వందనం ఆర్థిక లబ్ధి చేకూర్చాము. జిల్లాలో 3,14,118 మంది విద్యార్థుల తల్లులకు సంరక్షణ బ్యాంకుల్లో ఖాతాలో ఈ పథకం. మన బడి మన భవిష్యత్తు, డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర, డొక్కా సీతమ్మ గారి మధ్యాహ్న బడి భోజన పథకం తదితర కార్యక్రమాల ద్వారా ప్రభుత్వం పాఠశాలలో విద్యా నాణ్యత ప్రమాణాలు మెరుగుపరిచేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఈ ఏడాది జిల్లాలోని 1961 ప్రాథమిక, ప్రాథమిక ఉన్నత పాఠశాలలో 2,98,292 మంది విద్యార్థులకు స్టూడెంట్ కిట్లు అందజేయడం జరిగింది. సమగ్ర.